హాయ్ అండి, welcome back my channel. ఈరోజు నిమ్మకాయ పచ్చడి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మ చేత చాలా బాగా చేస్తుంది. మా అమ్మకి మా నాన్నమ్మ చెప్పిందంట ఈ రెసిపీ. చాలా సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. అన్నిట్లోకి ఉప్మా అన్ని ఎవ్రీథింగ్ అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా బాగుంటుందండి. మేమైతే చిన్నప్పుడు సద్దన్నంలో అసలు తినేవాళ్ళమే కాదండి, కానీ ఈ పచ్చడి చేసే దానికోసంగా మేము సద్దన్నం తినేదండి. ఇదైతే అన్నిట్లోకి బాగుంటుంది, దోశలోకి కానీ సూపర్గా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉందండి, చూసి మీరు చేసుకొని బాగా ఎంజాయ్ చేయండి. మన ఛానల్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తామండి. ఫస్ట్ టైం మా మదరు ఈ చట్నీ చేయాలని చెప్పి చాలా చెప్పారండి.